గేట్లు తెరిచాం, అసలైన వాళ్ళు వస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి ఏ క్షణమైతే చెప్పారో ఇప్పుడు నిజంగానే భారీగానే చేరికలు ఉంటున్నాయి. ఈవెన్ పై స్థాయి లీడర్లు మాత్రమే కాదు, కింది స్థాయి కార్యకర్తలు కూడా అందులోకి చేరడానికి భారీగా క్యూ కడుతున్నట్టు తెలుస్తోంది. సో జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మితో పాటు కాంగ్రెస్ లోకి పది మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు చేరబోతున్నట్టుగా మనకి బ్రేకింగ్ వార్త అందుతోంది. కాంగ్రెస్ లో కేకే చేరికపై ఇంకా క్లారిటీ రావాల్సింది. రాజ్యసభ పదవీ కాలం రెండేళ్లుండడంతో ప్రస్తుతం చేరికపై డైలమా నెలకొంది. సోనియా సమక్షంలోనే కాంగ్రెస్ లో చేరుతానని సీఎం రేవంత్ కు కేకే చెప్పినట్టుగా సమాచారం. కడియం శ్రీహరి, కావ్యతో పాటు విజయలక్ష్మి, అదేవిధంగా ఇప్పుడు కేకే చేరతారా లేదా అని చూడాలి. సో కాంగ్రెస్ లో చేరిక తేదీపై సీఎం చర్చించబోతున్నారు. సో ప్రస్తుతం ఈ చేరికలకు సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, చాలా మంది చేరుతున్నట్టు కనిపిస్తోంది, కానీ సీఎం వైపు నుంచి వాళ్ళకి ఎలాంటి హామీలు లభిస్తున్నాయి? అంటే ఒక పదవి కావచ్చు, లేకపోతే ఏమైనా భరోసా లభిస్తోందా? ఎవరెవరు ఈ రోజు చేరుతున్నారు?
రైట్, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆపరేషన్ ఆకర్ష్ చాలా వేగంగా జరుగుతుందనే చెప్పాలి. పరిణామాలు కూడా చాలా వేగంగా చేంజ్ అవుతూ వస్తున్నాయి. సీఎం గేట్లు తెరుస్తాను, ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేను, అట్లా అధికార పార్టీలోకి ఎమ్మెల్యేలను ఎంపీలను కూడా ఆహ్వానిస్తాను, సిట్టింగ్ ఎమ్మెల్యేలను అని చెప్పినప్పుడు డెఫినెట్గా చాలామంది రావడానికి ఇంట్రెస్టెడ్గా ఉంటారు. కాకపోతే ఇక్కడ ఒక ఫిల్టరైజేషన్ జరుగుతున్నట్టుగానే మనకు కనిపిస్తుంది. చాలా వరకు సీఎంను కలిసిన ఎమ్మెల్యేలు కాకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా డెసిషన్ తీసుకున్న వాళ్ళు ఎక్కువగా సీఎం కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈరోజు హైదరాబాద్ మేయర్గా ఉన్న గద్వాల విజయలక్ష్మి కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. దాంతోపాటుగా నిన్ననే రెండు మేజర్ డెవలప్మెంట్స్ కూడా కాంగ్రెస్ పార్టీలో జరిగాయి. ఒకటి కడియం శ్రీహరి, కడియం కావ్య, డాక్టర్ కడియం కావ్య వరంగల్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా కూడా అనౌన్స్ అయ్యారు. సో దాని తర్వాత ఆమె నేను విత్డ్రా చేసుకుంటున్నాను, పోటీ చేయట్లేదు, పోటీ నుంచి విత్డ్రా చేసుకున్నట్టుగా ప్రకటించారు. దాని తర్వాత నిన్న ఏఐసిసికి సంబంధించిన నేతలు, అట్లాగే రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి కూడా కడియం శ్రీహరి ఇంటికి వెళ్లారు, కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నామని చెప్పారు. ఇక్కడ ఇంకొక కాన్ఫ్లిక్ట్ వచ్చేసి కడియం శ్రీహరి, కడియం కావ్యకు ఉంది. ఒక అక్కడే ఉన్న స్టేషన్ గన్పూర్కు సంబంధించిన ఇన్ఛార్జ్ సింగాపురం ఇందిరా కడియం శ్రీహరి, కడియం కావ్య రాకను వ్యతిరేకిస్తున్నారు. ఆమె నిన్న గాంధీ భవన్లో కొంత ఆందోళన కూడా చేశారు. సీఎం దృష్టికి, దీప్దాస్ మున్షి దృష్టికి కూడా తీసుకెళ్లారు. కడియం శ్రీహరిని తీసుకొస్తే నాకు చెక్ పెట్టినట్టుగానే నేను భావిస్తాను, అవసరమైతే దీనిపైన తిరుగుబాటు చేస్తానని కూడా ఇందిరా ప్రకటించేసింది. అట్లాగే ఐదు వేల మందితో కలిసి బైక్ ర్యాలీ చేస్తాను, భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేస్తానని అల్టిమేటం ఇచ్చింది. సో ఈ దీన్ని ఈ ఛాలెంజ్ని ఎట్లా ఓవర్కమ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ కానీ, సీఎం కానీ, రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ కానీ చూడాల్సి ఉంది. సో దాంతో పాటుగా కేకేకి సంబంధించిన ఒక కన్ఫ్యూజన్ అయితే కొనసాగుతుంది. ఒకవేళ గద్వాల విజయలక్ష్మి ఈరోజు చేరారు, గతంలో రెండు మూడు సార్లు సీఎం సీఎంతో పాటుగా అటు దీప్దాస్ మున్షి కూడా సంప్రదింపులు జరిపారు. నేరుగా దీప్దాస్ మున్షియే కేకే ఇంటికి వెళ్ళి సంప్ర సంప్రదింపులు జరిపారు. నిన్న సీఎంను కలిసారు కేకే. దాని తర్వాత ఒక కన్ఫ్యూజన్ అయితే ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో నడుస్తుంది. కేకేకు ఆల్రెడీ రెండు సంవత్సరాల పాటు రాజ్యసభ పదవీ కాలం ఉంది. సో ఆ పదవీ కాలం ఇప్పుడు గనక కాంగ్రెస్ పార్టీలో అధికారికంగా చేరితే డిస్క్వాలిఫై చేసే అవకాశం ఉంటుంది. సో డిస్క్వాలిఫై చేయకుండా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉంటూనే కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయాలి. సో అది వర్కౌట్ అవుతుందా, లేకపోతే కేకే కాంగ్రెస్ పార్టీలో చేరి రాజీనామా చేసి మళ్ళీ ఎలక్ట్ అవ్వడానికి ఏమైనా అష్యూరెన్స్ వచ్చిందా అనేది అయితే చూడాల్సి ఉంది. ఇక నిన్న జరిగిన సీఎంతో జరిగిన డిస్కషన్లో మాత్రం తనకి దా దాని తర్వాత ప్రెస్ మీట్లో కూడా కేకే చెప్పారు, యాభై ఐదేళ్ల పాటు కాంగ్రెస్లో ఉన్నాను, మధ్యలో ఒక పదేళ్ళు మాత్రమే వదిలేసి వెళ్ళాను. సో మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వస్తే కనుక సోనియా గాంధీ, రాహుల్ గాంధీ సమక్షంలోనే నేను కండువా కప్పుకోవాలనే నా కోరిక ఉంది అనేది సీఎం కూడా దాన్ని ఎక్స్ప్రెస్ చేశారు. సో సోనియా గాంధీ సమక్షంలో ఢిల్లీ వెళ్ళి కేకే చేరుతారా, లేకపోతే అనుబంధంగానే కొనసాగుతారా, మర్యాదపూర్వకంగా కలుస్తారా అనేది అయితే ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది. దీనిపైన క్లారిటీ రావాల్సి ఉంది. కాకపోతే ఈ రోజు వరకు అయితే ఈ రోజు కడియం శ్రీహరి, కడియం కావ్య సీఎంతో భేటీ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right
అట్లాగే గద్వాల విజయలక్ష్మి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరున్నారు. దీని వరకు అయితే క్లారిటీ ఉంది.
right thank you Prabhakar, details అందించండి.